వంకాయ పులగూరకి కావాల్సిన పదార్థాలండి: వంకాయ, ఆనియన్, వన్ గ్లాస్ పప్పు, సాంబార్ పప్పు అంటారండి, కరివేపాకు, పోపుకండి, టూ టమోటో, పచ్చిమిర్చి చేసుకుందామండి.
పప్పు వాష్
పప్పు పప్పు వాష్ చేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ ఆయిల్ కాగిపోయిందండి. పచ్చిమిరపకాయలు ఇప్పుడు పప్పు వేసుకుందామండి. ఇప్పుడు పప్పు వేసుకున్నామండి. ఒకసారి కలిపేసుకుందామండి. ఇలా కలుపుకోవాలి. ఇది వంకాయ పప్పు పులగూర అండి. ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. ఇలా కలుపుకుంటూ ఇప్పుడు వంకాయ వేసేసుకుందామండి. నేను వంకాయ పులగూరకి చిన్న చిన్న ముక్కలుగా కోసేసుకున్నానండి. మీరు కావాలంటే పెద్దది కో కోసేసుకోవచ్చు. ఇలా అంతా ఒకసారి కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్నప్పుడు కొద్దిగా మగ్గుతుందండి. అప్పుడు టేస్ట్ కమ్మగా బాగుంటుంది కూర. వన్ స్పూన్ పసుపు అండి. దీన్ని ఇలా మిక్స్ చేసుకుందాం. కలుపు వన్ స్పూన్ వేసుకోవాలి. ఇలా బాగా అన్ని ఇలా కలుపుకోవాలండి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అండి ఇందులో వేసేసుకుందాం. ఇలా బాగా కలుపుకోవాలి. ఇది ఇలా బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసుకుందాం. ఒక గ్లాస్ నీళ్ళు పోసుకుంటారండి. ఇలా నీళ్ళు పోసేసుకొని హై ఫ్లేమ్లో పెట్టాలండి. ఇప్పుడు కుక్కర్ మూత వేసుకుందాం. ఒక టూ విజిల్స్ వచ్చేదాకా మనం వెయిట్ చేద్దాం.
వంకాయ ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇలా వెనిపేసుకుందాము. మ్యాష్ చేసుకోవాలి. ఇలా పప్పు గుత్తి ఇలా ఎనిపేసుకోవాలండి. ఎక్కువ మ్యాష్ చేయదని, ఇలా పప్పు పప్పుగా ఉంటేనే చాలా బాగుంటుంది. ఇప్పుడు పోపు వేసుకుందాం. ఇలా పప్పు గుత్తిని కొద్దిగా వాటర్ కడిగేసుకుందామండి. ఇప్పుడు పోపు వేసుకుందామండి. టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. పోపు వేసుకుందామండి. పోపు చిటపటలాడాలి. ఇప్పుడు ఆనియన్ వేసుకుందాం. ఇలా వేయించుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఇలా వేయించుకోవాలి. చూడండి, గోల్డెన్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు మనం కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. పోపు రెడీ అయిపోయింది. ఇప్పుడు వంకాయ ఎంటేసుకున్నాం కదండి, దాంతో పోసేసుకుందాం. ఇప్పుడు వంకాయ పులగ రెడీ అయిపోయిందండి. ఇది రాగి సంగటిలోకి, రైస్లోకి చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. లైక్ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Please subscribe చేసుకోండి ప్లీజ్. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you.